శ్రీం శ్రీ అయి నమః. కలౌ వెంకటనాయక, ఆ వెంకటేశ్వరుని కరుణాకటాక్షం చేత ప్రజలందరూ సుఖ శుభ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మనందరి కార్యక్రమం అయినటువంటి శ్రీలక్ష్మి ఆకర్షణ కార్యక్రమానికి స్వాగతం అండి. వైభోగంగా స్వాగతం, ఘనంగా స్వాగతం. ఎందుకు అంటే మహాలక్ష్మి ఉన్నంతలో వైభవంగా, ఉన్నంతలో సుఖంగా, ఉన్నంతలో కళగా ఉండాలని కోరుకుంటుందట. అట్లాగే మనం కూడా ఉన్నంతలో, అది మాత్రం మర్చిపోకూడదు, ఉన్నంతలో మనం కూడా సర్వాలంకారములు పెట్టుకొని ఉండాలి. అట్లాగే మనం కూడా సర్వాలంకారములతోని అన్ని అలంకారముల కంటే పెద్ద అలంకారం ఏమిటి అంటే నవ్వుతూ ఉన్న ముఖం. చక్కని నవ్వుతో కూడిన ముఖం కంటే అందమైన అలంకారం ఇంకొకటి లేదు. ఇన్ని ఆభరణాలు పెట్టుకున్నా సరే మొహంలో ఒక రకమైనటువంటి చింతాక్రాంతత, అదొక రకమైన క్రోధము, ఇతరత్ర భావాలు ఉంటే అది అందంగా కనిపించదు. లక్ష్మీ కళ లేదు అంటాం మనం. ఒక ఇంటికి వెళ్ళి చూసామనుకో, ఆ ఇంట్లో మనం ఏమంటామమ్మా, లక్ష్మీ కళ చక్కగా ఉందా ఇంట్లో అంటాం. అలాగే ఒక అమ్మాయిని చూసామనుకోండి, ఒక అబ్బాయిని కానీ ఎవరినైనా, స్త్రీ పురుష భేదం లేదు ఇందులో, నలుపైతే ఏం తెలుపైతే ఏం కళగా ఉంది అనుకుంటాం. అలాగే నువ్వు అబ్బాయిని చూస్తాను కానీ ఎలా ఉన్నప్పటికీ కళగా ఉన్నాడు అనుకుంటాం, చక్కటి కళ ఉంది మొహంలో అనుకుంటాం. అలాంటి కళ అసలు ఆభరణం అండి. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం ఏమిటి అంటే, ఆ శ్రీ మహాలక్ష్మికి ఇన్ని విధానాలు చెప్పుకుంటూ వస్తున్నాము, ఎలాగా ఏమిటి అనేది. ఇది తెలిసిన వాళ్ళు పండితుల కోసం కాదు నేను చెప్తున్న వీడియోస్. సాధారణంగా ఇంట్లో ఫ్యామిలీస్ చేసుకుంటూ ఉండే మా సోదరీమణులు, మా సోదరుల కోసం. అంటే ఎక్కువగా శాస్త్ర పరిజ్ఞానం అవకాశం లేనటువంటి వాళ్ళ కోసం, సాధారణంగా నాలాంటి వాళ్ళ కోసం ఈ వీడియోస్ అండి. అయితే ఇవాళ నేను చెప్పబోయేది ఏ రకమైనటువంటి పుష్పాలతో ఆ మహాలక్ష్మిని మనం అలంకరించవచ్చు, అంటే పూజించవచ్చు అనేది చెప్పబోతున్నాను ఇప్పుడు నేను. అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా దీన్ని స్కిప్ చేయకుండా చూడండి, అదేవిధంగా చక్కగా పాటించండి కూడా. ఎందుకంటే వ్యక్తిగత జీవితం వేరు, వృత్తిపరమైన జీవితం వేరు. వ్యక్తిగత జీవితంలో మనం మనకి నచ్చినట్టు ఉంటాం, వృత్తిపరమైన జీవితంలో ఆ వృత్తికి సరిపోయినట్టు ఉంటాం, అంతే కదండి. అట్లాగే మహాలక్ష్మి కూడా శ్రీమన్నారాయణుడితో కలిసి ఉన్నప్పుడు ఆవిడ ఒకలా ఉంటుంది లక్ష్మీ కళ.
అలాగే బిడ్డలమైన మనల్ని కటాక్షించడానికి వచ్చినప్పుడు ఒకలా ఉంటుంది. అటువంటి మహాలక్ష్మిని మనం ఎట్లాగా అంటే తెల్లని రంగు పుష్పాలతో ఆ శ్రీ మహాలక్ష్మిని పూజించాలి. అట్లాగే సువాసన కలిగినటువంటి పుష్పాలతో పూజించాలి. వాసన లేని పువ్వులు, కాగితం పువ్వులు అటువంటివి పూజకు పనికి రావు. అలాగే లక్ష్మీదేవికి పూజించేటప్పుడు ముళ్ళున్న పువ్వులు, ఇలా ముట్టుకోగానే ముళ్ళు గుచ్చుకుని రక్తం వచ్చేటటువంటి పువ్వులు, అంటే రోజా పువ్వులు కాదండి. రోజా పువ్వులు మొదటంతా కూడా కాడ కాస్త కఠినంగా ఉంటుంది కానీ ముళ్ళు కిందన ఉంటాయి. అలా కాదు, రోజా పువ్వులు పూజించవచ్చు, ఏ రకమైన ఇబ్బంది లేదు. మహాలక్ష్మికి అత్యంత సిమిలర్గా ఉండేటటువంటి పుష్పాల్లో రోజా పువ్వులు ఒకటి. అట్లాగే మన మన సంస్కృతిలో చక్కనైనటువంటి పుష్పాలు తెల్లటి జాజి పువ్వులు, అలాగే తెల్లటి నిత్యమల్లె పువ్వులు, అలాగే తెల్లటి గరుడవర్ధనాలు. ముఖ్యంగా శ్రీ మహాలక్ష్మికి అత్యంత ఇష్టమైనటువంటిది ఏమిటి అంటే ఇంటిలో పూచిన పువ్వులు. అది ఒకటైనా రెండైనా మూడైనా వందైనా ఇంటిలో పువ్వులు పూయడం అంటే ఆ శ్రీ మహాలక్ష్మి కరుణ పుష్కలంగా ఉన్నట్టు. అట్లాంటి ఇంటిలో పూచిన పువ్వు అమ్మ ఇవాళ ఒక్కటే పూసింది, ఇది నీకు సమర్పిస్తున్నాను అంతే. వందల వందలు కొనవలసిన అవసరం లేదు. డబ్బు తీయకండి, డబ్బు ఖర్చు చేయకండి. అవసరం ఉన్నప్పుడు ఎలాగో తప్పదు. అవసరంగా లేనప్పుడు నిత్యారాధన, నిత్య దీపారాధనలో ఏం అవసరం లేదు. మనస్సు ప్రశాంతంగా ఉంచుకొని చేసుకునే పూజలే దేవుణ్ణి చేరతాయి తప్ప ఆడంబరంగా చేసేవి కావు. పెద్ద టెంట్లు వేసేసి, మిస్సింగ్ లైట్లు పెట్టేసి రకరకాలైన మన మన ఐశ్వర్య ప్రదర్శన, మన ఐశ్వర్య ప్రదర్శన మనకు, మనలాంటి మనుషులకు, భగవంతుణ్ణి చేరదది. భగవంతుణ్ణి చేరేది నిర్మల నిశ్చల నిరాడంబర భక్తి. ఎలాగా అన్నది మనం మరోసారి మాట్లాడుకోవచ్చు. అయితే ఈ పూల విషయంలో కూడా అంతేనండి. ఎటువంటి పూలతో పూజించాలి అంటే తెల్లని పుష్పాలతోటి, సువాసన కలిగిన పుష్పాలతోటి, అట్లాగే మరువము, దవనము లాంటి విశేషమైన వాసన కలిగినటువంటి సువాసన, చక్కని సువాసన, పరిమళభరితమైన మొక్కలు, అంటే పరిమళభరితమైన వృక్ష విశేషాలు, అలాంటి వాటితోటి కూడా మరువ మరువక పత్రము అంటే మరువం, మరువంతో కూడా చక్కగా అమ్మవారిని పూజించవచ్చు. లక్ష్మీ అమ్మవారిని ఆమెను పూజించటానికి అత్యంత శ్రేష్టమైనది తామర పువ్వు. అలాగే కలువ పూలు, తామర పూలు, వీటన్నింటిలో కూడా శ్రీ మహాలక్ష్మి కొలువై ఉంటుంది కనుక తప్పకుండా పూజించవచ్చు. అన్నింటికంటే సంపంగి పూలు అత్యంత శ్రేష్టము.
మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా చక్కని సంపంగి పువ్వు ఒక్కటి సంపాదించిన విశేష దినాల్లో పూజ పూజ చేయండి, తప్పకుండా చేయండి. అట్లాగే సంపంగి పూలతో పూజ శ్రేష్టము, తెల్లని పూలతో మరువక పత్రములతో పూజ శ్రేష్టము. అట్లాగే రోడ్డు పక్కన విరిసిన వాటిని కోసుకుని వచ్చి చేసే పూజ మాత్రం అంత చెప్పదగింది కాదండి. మామూలుగా రోడ్డు మీద పెద్ద పెద్ద రోడ్లకి మధ్యలోనూ ఇటు అటు కూడా వేస్తూ ఉంటారు గన్నేరు పువ్వులు ఇవన్నీను. అవి బాగా పువ్వులు పూస్తూ ఉంటాయి. కొంతమంది మార్నింగ్ వాక్ అని వెళ్ళి అవి ఏరుకొస్తూ ఉంటారు. అలా వద్దండి, అవి ఏమీ వద్దు. అవి అందరివి, ప్రజలందరి ఆనందం కోసం, ప్రజలందరి వాతావరణ పరిశుద్ధి కోసం ఏర్పాటు చేసిన పువ్వులు అవి. వాటిని మనం తీసుకొచ్చి చేయవలసిన పని అయితే ఏమీ లేదు. ఒకవేళ మీకు పూలు ఆ రోజు ఏమీ దొరకలేదు, మనస్సునే పుష్పంగా సమర్పణ చేయండి, నమస్కారం చేసుకోండి. అమ్మా ఇవాళ పువ్వులు దొరకలేదు, ఏమీ పుయ్యలేదు ఇంట్లో కూడా, అందుచేత నీకు నమస్కారము, మనస్ఫూర్తిగా నమస్కారము, అంతే చాలు. ఎంత తక్కువ మాట్లాడితే, ఎంత తక్కువ ఖర్చు పెడితే, ఎంత తక్కువ వ్యవహారంలో మనం తగ్గి ఉంటే ఆ తల్లి మనల్ని అంత ఎక్కువ చూస్తుంది. కనుక తప్పకుండా ఈ విషయాన్ని గుర్తు చేసుకుంటారని, మీరు చేసేటటువంటి పూజలన్నీ కూడా శ్రీ మహాలక్ష్మిని చేరాలని, మీరు ఎంతో చక్కని ఐశ్వర్యవంతులు కావాలని, మీ ఇల్లు లక్ష్మీ కళతో మీతో సహా కళకళలాడాలని, అన్యోన్యంగా మీరందరూ కూడా కలిసి జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు కూడా ఈ వీడియో నచ్చిందని ఆశిస్తూ మరింత ఎక్కువ మందికి షేర్ చేయవలసిందిగా మిమ్మల్ని సదా కోరుతూ, మీ అందరి మంచిని కోరుకునేటటువంటి మీ channel Ctv colors of life channel. Shri Shri అయి నమః.